అమెరికా దేశంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఒక వరల్డ్ నేషనల్ జియోగ్రాఫిక్ మ్యాగజైన్లో ఒక ఆర్టికల్ వ్రాయబడింది. ఏంటి ఈ ఆర్టికల్ అనంటే, ఈ అమెరికా దేశంలో ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్ అనేటువంటిది ఒకటి ఉంది. ఈ పార్కులో కొన్ని వేల ఎకరాల్లో చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. కొన్ని జంతువులు, పక్షులన్నీ కూడా ఆ ఎల్లో స్టోన్ నేషనల్ పార్కులో ఉంటాయి. ఒకరోజు ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఈ ఎల్లో స్టోన్ నేషనల్ పార్కులో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా తగలబడిపోయాయి. ఓ రోజున ఆ పార్కుకు సంబంధించినటువంటి ఆ రేంజర్ అధికారులు ఎలా అసలు ఆ పార్కులో ఉన్నటువంటి ఆ చెట్లన్నీ కూడా తగలబడిపోయాయో ఆ నష్టాన్ని లెక్కలు కట్టడానికి ఆ ఎల్లో స్టోన్ నేషనల్ పార్కులో తిరుగుతూ ఉన్నప్పుడు కొన్ని జంతువులు చనిపోయాయి, చాలా పక్షులు కూడా చనిపోయాయి. అలా చనిపోయినప్పుడు ఒక రేంజర్ అధికారికి ఒక సంఘటన కనపడితే ఆ సంఘటనను ఆ మ్యాగజైన్లో ఆర్టికల్గా ప్రచురించారు. ఇంతకీ ఏంటి ఆ సంఘటన అనంటే, ఆ రేంజర్ అధికారి ఆ పార్క్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఒక గూడు కాలిపోయి ఉంది. ఆ గూడులో ఒక పక్షి సగం వరకు బాగా కాలిపోయి తన ప్రాణాలు కోల్పోయింది. ఆ పక్షి వైపు అలా చూస్తా ఉన్నప్పుడు ఆ పక్షి దగ్గర నుంచి కొన్ని కొన్ని చిన్న పక్షి పిల్లల యొక్క స్వరములు వినపడుతా ఉన్నాయి. ఆ రేంజర్ అధికారి తన దగ్గర ఉన్నటువంటి కర్రతో కదిలించగానే ఆ పక్షి యొక్క రెక్కల క్రింద మూడు దాని చిన్న పిల్లల పక్షి పిల్లలు కనపడ్డాయి. అవి సజీవముగా ఉన్నాయి. ఇప్పుడు ఆ రేంజర్ అధికారి అనుకున్నాడు కదా, ఈ పక్షికి తన బిడ్డలంటే ఎంత ప్రేమ, తన బిడ్డలను బ్రతికించుకోవటానికి తన రెక్కల క్రింద వాటిని దాచిపెట్టి అది చనిపోవటానికి కూడా తన ప్రాణాన్ని ఫలంగా పెట్టింది అని ఆ మ్యాగజైన్లో ప్రచురించారు. ఈ విషయం చెప్పడం వెనుక నా ఉద్దేశం ఏంటి అని అంటే, ఆ తల్లి ఎలాగైతే తన బిడ్డలను బ్రతికించుకోవటానికి తాను చనిపోతూ తన బిడ్డలకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించిందో, రెండు వేల సంవత్సరాల క్రితము మన ప్రభు అయినటువంటి యేసయ్య మన కొరకు తన యవ్వన రక్తమును ఆ కలువరి సిలువలో చిందించి తన ప్రాణమును ఆయన మన కొరకు పెట్టాడు.